పొగరుబోతు నక్క. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్క చాలా పొగరుగా ఉండేది. తానెంత తెలివైనదో, ధైర్యవంతురాలినో అని అందరికీ చెబుతూ తిరుగుతూ ఉండేది. ఒకరోజు నది దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగింది నక్క. అప్పుడు అద్దంలా మెరిసే నీటిలో తన ప్రతిబింబం చూసి, చూడండి, నా ముఖం ఎంత అందంగా ఉందో, నా తోక ఎంత పొడవుగా ఉందో అని, నాలాంటి అందమైన జంతువు ఏ అడవిలో ఎవరూ లేరు అంటూ అహంకారంగా అంది. దగ్గరలోనే ఉన్న జింక, కుందేలు, పిచ్చుక ఆ మాటలు విని నవ్వాయి. కుందేలు ఇలా అన్నది, నువ్వు తెలివైన వాడివే అయినా ఎప్పుడూ పొగరుగా మాట్లాడడం మంచిది కాదు మరి. అది విని నక్కకి కోపం వచ్చి, నన్ను మించిన వారు ఎవరూ లేరు, నేను ఏ పని చేసినా తప్పు జరగదు అంది. తరువాత ఒకరోజు నక్క ఒక బావి దగ్గరకు వచ్చింది. అందులో నీరు మెరిసిపోతుండగా మళ్ళీ తన ప్రతిబింబం చూసి పొగరుగా నవ్వింది. హ హ హ, ఎంత అందంగా ఉన్నాను అని పొగరుగా నవ్వింది. అలా అరిచినప్పుడు ప్రతిధ్వని వినిపించింది, అందంగా ఉన్నాను, అందంగా ఉన్నాను అని. ఆ అరుపు నక్కకు వినిపించింది. ఎవరో తనని వెక్కిరిస్తున్నారని కోపంతో బావిలోకి దూకింది. కానీ నీళ్లలో పడి నక్క బయటకు రాలేకపోయింది. కొద్దిసేపటికి అక్కడికి వచ్చిన ఒక పులి నక్కను చూసింది. పులి సహాయం చేసి నక్కని బయటకు తీసింది. పులి నవ్వుతూ ఇలా చెప్పింది, పొగరు ఎక్కువైతే ఇలాగే జరుగుతుంది. ఇంకెప్పుడు గర్వంతో మాట్లాడకు. ఆ రోజు నుంచి నక్కకి బుద్ధి వచ్చింది. ఇక ముందు పొగరు చూపకుండా వినయంగా జీవించింది. నీతి ఏమిటంటే, పొగరు మనిషిని జీవితంలో వెనుకపడేస్తుంది. వినయం మనిషిని జీవితంలో పైకి తీసుకెళ్తుంది.